హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 5వ తరగతి Tamil Nadu government Telugu medium Telugu చూస్తూ ఉన్నాము. 9వ లెసను మహాత్ముడు అనమాట. గాంధీ మహాత్మా గురించి కొన్ని ఆయన జీవిత చరిత్రలో నుంచి కొంచెము తెలుసుకుందాము. గాంధీ గారి గురించి కొంచెము తెలుసుకుందాము. మీరు దేనికోసమో వెతుకుతున్నట్లున్నారు అని అడిగింది ఆమె. అవును, నేను రాసుకునేటువంటి పెన్సిల్ కనపడడం లేదు అన్నారు ఆయన మెల్లగా. అయితే ఈ కొత్త పెన్సిల్ తీసుకోండి అంటూ ఆమె పెన్సిల్ చేతికి ఇవ్వబోయింది. నేను కొత్త పెన్సిల్ కావాలని అడగలేదే అంటూ వెతకడంలో మునిగిపోయారు ఆయన. చాలాసేపటికి కాగితాల మధ్య ఒక పెన్సిల్ కనిపించింది. ఆ పెన్సిల్ కనిపించింది. అది వేలెడంత కూడా లేదనమాట. దాన్ని చూశాక ఆయన ముఖంలో చాలా సంతృప్తి అనేటువంటి కనిపించింది. ఇంత చిన్న పెన్సిల్కు అంత విలువ ఇవ్వాలా అని అడిగింది ఆమె. పనికొచ్చేటువంటి ప్రతి వస్తువుకు విలువ ఇవ్వాలి, పడవేయకూడదు, దేన్నైనా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి సుమా అంటూ తన పుస్తకంలో రాసుకోవడం మొదలుపెట్టారనమాట. పిల్లలారా, ఈ మాటలు అన్నది ఎవరో తెలుసా? ఎవరో కాదు, మన బోసినవ్వుల తాత అయినటువంటి గాంధీజీ గారు. మన దేశానికి స్వాతంత్రం తేవడం కోసము అహింసా మార్గంలో పోరాడినటువంటి మహనీయుడు. సరే, ఆయన గురించి కొంచెము తెలుసుకుందాము. ఆయన పూర్తి పేరు వచ్చేసి మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. 1869 అక్టోబర్ 2న గుజరాత్లోని పోర్బందర్లో జన్మించారు. ఈయన తండ్రి కరమ్చంద్ గాంధీ, తల్లి పుతలీబాయి అనమాట. తల్లి పుతలీబాయి ప్రతిరోజు గాంధీ గారికి ఎంతో ప్రేమతో కథలు చెప్పేదనమాట. ఆయన ఎంతో ఆసక్తితో వినేవారు. గాంధీ గారి ఆసక్తిని ఆయన తండ్రి గ్రహించారనమాట. ఆయన ఒక రోజున శ్రవణకుమారుని నాటకము అనే పుస్తకాన్ని గాంధీజీకి కొని ఇచ్చారనమాట. గుడ్డివాళ్ళైనటువంటి తల్లిదండ్రులకు సేవ చేసినటువంటి శ్రవణుని కథ గాంధీ గారిని బాగా ఆలోచింప చేసిందనమాట. తాము కూడా శ్రవణ కుమారునిలాగా తల్లిదండ్రులకు పెద్దలకు సేవ చేయాలని అనుకున్నారనమాట. అప్పటి నుంచి తల్లిదండ్రుల మాటను జవదాటేవారు కాదనమాట. కాబట్టి తల్లిదండ్రుల యొక్క మాటలు ఎంత ఇంపార్టెంట్ అనేటువంటిది చూడండి. ఆయన పుస్తకాన్ని చదివి తాను ఆ యొక్క మాటని లాస్ట్ వరకు ఆయన చివరి వరకు ఆయన పాటించారనమాట. అలాగే ఒకసారి గాంధీ గారు హరిశ్చంద్ర నాటకం చూశారు. సత్య హరిశ్చంద్ర నాటకం చూశారు. హరిశ్చంద్రుడు సత్యం కోసము పడినటువంటి కష్టాలను నాటకం ద్వారా గాంధీజీ తెలుసుకున్నారు. నాటి నుండి తమ సత్యాన్నే పలకాలని నిర్ణయించుకున్నారన్నమాట. ఆయన ఎక్కువగా సత్యాన్నే పలికేవారు. చిన్నప్పటి ఈ సంఘటనలు గాంధీ గారి జీవితంలో చెరగని ముద్ర వేశాయి. జీవితంలో క్రమశిక్షణ, సత్యము, అహింస మొదలైనటువంటి మార్గాలను ఆయన అనుసరించారు. కాబట్టి హింస అనేటువంటిది చేయకూడదు, సత్యాన్ని మాట్లాడాలి, అంటే నిజాన్నే మాట్లాడాలి, క్రమశిక్షణగా ఉండడం అనేటువంటిది నేర్చుకున్నారు. ఒక రోజున గాంధీజీకి వచ్చినటువంటి ఉత్తరాలను ఆయన కార్యదర్శి సమాధానాలు రాస్తూ ఉన్నారు. ఒక తెల్ల కాగితం తీసి చింపి రాయబోతున్నాడు. ఇదంతా గాంధీజీ గమనించారు. కార్యదర్శిని మందలిస్తూ, కార్డుతో సరిపోయేదానికి కాగితం ఎందుకు, కవరు అదనపు పోస్టేజీని ఎందుకు వృధా చేయడము అన్నారనమాట. పొదుపు విషయంలో గాంధీ గారి దగ్గర నుంచి గుణపాఠం నేర్చుకున్నారు కార్యదర్శి. ఏదైనా సరే అనవసరంగా వృధా చేయడానికి గాంధీ గారు ఇష్టపడేవారు కారనమాట. తమకు వచ్చినటువంటి ఉత్తరాల్లో వెనుక వైపు ఖాళీగా ఉంటే అక్కడ కూడా రాసుకునేవారనమాట. అలాగే సబర్మతి ఆశ్రమ భోజనాలయంలో బోర్డు మీద ఆశ్రమ ఆస్తి అందరిది, ఇది ఈ దేశంలో బీదవారి ఆస్తిగా భావించాలని నేను ఆశిస్తున్నాను అని రాయించారనమాట. ఇంకా అవసరానికి మించి ఉప్పైనా సరే వడ్డించుకోవద్దు, నీరు కూడా వృధా చేయకూడదు అని రాసి ఉండేది. కాబట్టి ఏదైనా సరే ఇప్పుడు ఆయన చెప్పింది చాలా ముఖ్యమైనటువంటి విషయం అనమాట. ఈ కాలం పిల్లలకి ఎవరికి తెలియనటువంటి ఒక మంచి విషయాన్ని వచ్చేసి ఆయన చెప్పారనమాట. ఎందుకంటే మనము దేన్ని వృధా చేయకూడదు, ఏ యొక్క పేపర్ని వేస్ట్ చేయకూడదు, తర్వాత వచ్చేసి నీటిని వేస్ట్ చేయకూడదు, తర్వాత వచ్చేసి ఉప్పు కూడా వచ్చేసి ఎక్కువగా ఉపయోగించుకోకూడదు, దేనైనా సరే అదనంగా ఉపయోగించకూడదు. ఉన్న దాంతో ఎంతవరకు మనం వచ్చేసి వాటిని ఉపయోగించగలుగుతామో, దానివల్ల ఆ యొక్క వస్తువులను వచ్చేసి ఉపయోగిస్తాము అనేటువంటిది ఈయన ద్వారా ఖచ్చితంగా తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి వృధా చేయడం అనేది కానీ అది పిసినారితనం కాదు. గాంధీ గారు జీవితంలో తాను నమ్మినటువంటి విషయాలను ఆచరించేవారు. ఏదైనా తాము ఆచరించిన తర్వాతే ఇతరులకు చెప్పేవారు. తాను ఫస్ట్ ఆచరించి తర్వాత ఇతరులకి చెప్పేవారు. అంటే అడ్వైస్ చేయడం అంట. కొంతమంది వచ్చేసి వాళ్ళు పాటించరు, ఇతరులకు వచ్చేసి అడ్వైస్ ఇస్తూ ఉంటారనమాట. నువ్వు ఇలా ఉండు, నువ్వు అలా ఉండు అని చెప్తూ ఉంటారు. కానీ అది తప్పు. యాక్చువల్గా వచ్చేసి మన ఇతరుల యొక్క విషయాల్లో మనం జోక్యం చేసుకోకూడదు. సో కాబట్టి చాలా విషయాలు అనేటువంటిది ఆయన యొక్క మంచి విషయాలు మనము తెలుసుకోవచ్చు అనమాట. ఆయన గురించి ఆయన ద్వారా మనము చాలా మంచి విషయాలు నేర్చుకోవచ్చు. ఇంకా మంచి మంచి విషయాలు ఉన్నాయన్నమాట. గాంధీ గారు తమ పనులను తామే చేసుకునేవారు. ఆశ్రమంలో ఉంటూ పరిసరాలను తానే శుభ్రం చేసేవారు. తమ బట్టలకు కావలసినటువంటి నూలును తామే వడికేవారు. తమ బట్టలను తామే ఉతుక్కునేవారు. బ్రిటిష్ వారు మన దేశాన్ని పాలించడం చూసి స్వాతంత్రం కోసం కృషి చేశారు. తమ పోరాటంలో గాంధీ గారు నాయకులను, ప్రజలను ఒకే తాటి మీద నడిపించారనమాట. గాంధీ గారికి ఆయన భార్య కస్తూరిబాయి గారు చేదోడు వాదోడుగా ఉండేవారు. స్వాతంత్ర పోరాటంలో ఆయనకు సహకరించేవారనమాట. గాంధీ గారు అంటరానితనం మహాపాపము అన్నారు. మానవులందరూ ఒక్కటే, అందరికీ మేలు జరగాలని కోరుకున్నారు. కాబట్టి అంటరానితనం అనేటువంటిది లేనే లేదు. అసలు మనమందరము మనుషులము, మనుషుల్ని మనుషులుగా గౌరవించండి. సో ఈ విధంగా మనము ఎప్పుడైతే మనము ఈయన మాటల్ని మనము కరెక్ట్ బాటలో మనము నడుస్తామో అప్పుడు మంచి అనేటువంటిది ఆ యొక్క అన్ని విషయాలు సొసైటీయే మంచి విధంగా మారుతుందన్నమాట. సత్యము, అహింస, ఆత్మవిశ్వాసము, ధైర్యము, పట్టుదల ఉన్నవి గాంధీ గారిని గొప్ప నాయకుడిగా చేశాయి. అందువల్లనే ఆయన మహాత్ముడు అని పేరు పొందారనమాట. ఊరికనే రాదు కదా మహాత్ముడు అనేటువంటి పేరు. సరే, అర్థాలు తెలుసుకుందాము. కింది పదాలకు అర్థాలను తెలుసుకుందాం. మహనీయుడు గొప్పవాడు అనమాట. కృషి అంటే ప్రయత్నము, నూలు అంటే దారము, మేలు అంటే మంచి, విశ్వాసము నమ్మకము. ప్రకృతి వికృతులు చూద్దాము. సత్యము సత్యము, దేశం దేశం, విశ్వాసం విశ్వాసం, గుణం గుణం. వ్యతిరేక పదాలు చిన్న పెద్ద, హింస అహింస, ఆసక్తి అనాసక్తి, ఇష్టం అయిష్టం, ధైర్యం అధైర్యం. జతపరచండి. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ వచ్చేసి క్వశ్చన్ ఆన్సర్స్ జతపరచడం, ఇవన్నీ మనము తర్వాత రాసి తెలుసుకుందాము.